కొత్తపల్లి జాతర పూర్తిస్థాయిలో ఏర్పాటు జరిగినట్లు జిల్లా జడ్పీ చైర్మన్ జనార్దన్ రాథోడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు జాదవ్ రెడ్డి నాయక్, డాక్టర్ నారాయణ గంగారాం నాయక్, రమేష్ నాయక్, పల్కి వ్యవస్థాపకుడు రమావత్ నరహరిదాస్ పాల్గొన్నారు.
तू काय आणू रे पकड रे कोणी बेसेल
ఐపీఎల్ రమరేజు రమరేజు కేపీఎల్
वो तो बोर्ड छे।
तीन है, ठीक है, एक दो तीन तीन ये देख यार
हाँ,
कबड्डी
बापरी नाही।
काय
निन्ने मत निन्ने मत।
अरे अरे पॉइंट, वाह वाह, आता खोल दिया रे भाई। एक पॉइंट इन्होंने आए, उन्होंने उन्होंने नौ पॉइंट। अरे खुलो रमेश पकड़ो नहीं रे तुम टच बातार के कैसे रमे। ए कोई जीतेगा चलो काई नहीं, खाली खेल बताने का है, अपने जीतने का नहीं।
खेल बताने का। अरे जीते तो गेम अच्छा
ए साली चुप है। एक बार कोर्ट खाली
ये लोग आ रही वो भी फुल जाओ।
डुबकी डुबकी से चबड़ा तीन पॉइंट पकड़ो रो टांग मार देना। अब लार रमो रहे जैसे
हाँ बहुत अच्छा खेल रहे। अरे तुम लोग का सब प्लेयर है, वो लोग अनाड़ी दिख रहे हो।
मार कारू जाता कुंकू पड़े। हो शाबास बा.
राहुल
आओ ना आजे ए राहुल जीत गया है.
राहुल एवढं
तार होतं आपण आता मग
येत लावा येतो.
वो लग रहा
आवडी अवघात तिरशी थोडा
ओ यस यस, अरे पकड़, बढ़िया बढ़िया, आदि आदि गो।
ए भाऊ
सुन बिया पकड़ इधर बिया।
अरे समीर भाई रिप्लेसमेंट, यस यस, यहाँ जीत गए आप।
विराट टीम कोण?
टच बंद, नो टच। अरे अरे धनराज ले लो ले लो ले लो ले लो धनराज। ए भाऊ एवढ्या पप मारतो एवढ्या
मच्छर मोटर काम दिसायला बाबा।
अन्ना एक। अरे अरबाज क्या रे, अरे रे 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 रे
ले पठान ले,
भैया
ले पठान ले।
अवेलेबल होने के बाद खुशी में
ए तो आओ ना मन का तो क्या ऑर्डर अनिल भी आता फर्स्ट प्राइज दे रोज ले ऑर्डर
पण किती
ले ना बे।
भैया दे रो फर्स्ट प्राइज।
अरे पर तू मत फोन किदो कोणी काय तू केवढं कोणी मन का अनिल ब्या ते पिसा लिया को तो लिया आळो रूम।
अब लाओ को आपने सर भैया आओ ना सर लाओ तो लाओ नहीं लाई न लाओ तो लपड़ा जाए नहीं और हाथी दे जाओ चल जाओ तो जाओ वहां।
हाँ ने हाँ तू भैया फोन कर भैया फोन पे मार दे फोन किदो
फोन की तो मीटिंग हम छ जरा थम केरो छ
कोण वाते किदो।
वर पीए फर्स्ट प्राइज अनिल उकल डब्बा अंगड़ी लान देना सात सौ रुपया दी डब्बा सात सात चौदह रुपया देना।
हाँ हाँ हम्म हम्म हम्म
वो काय रे तू तीव्र का मग कसेन लिदो पिसा म लिदो ही कोनी गो भी कोनी म
कोण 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 लेलो के
मन के रे आवे म लिदो म कसेन लु लु तो लुच के म लु नहीं।
हाँ ने ए बाई केता छु नामजान बी देता तो चाल जाऊ तो बाई मन मार दे सांभळो अनिल बिहार भाई। हाँ काय
कम अप ले पठान।
ए।
न्यूज मध्ये येते उद्या.
సార్, ఏ విధంగా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు సార్?
రేపు దాదాపు బంజారా సోదరులు భక్తులు ఎనభై నుంచి తొంభై వేల మంది భక్తులు వచ్చేసి కొత్తపల్లి హెచ్ దీక్షాభూమి సేవాలాల్ మహారాజ్ ప్రేమ్ సింగ్ గారి యొక్క ఆశీస్సులు తీసుకున్నట్టుకు తెలంగాణ రాష్ట్రంతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరి ఇతర రాష్ట్రాల నుండి కూడా బంజారా సోదరులు కూడా మరి ఇక్కడికి రావడం జరుగుతుంది. అందుకు గాను ఇక్కడ ఏదైతే భక్తులకు వచ్చే వారికి అసౌకర్యం కలగకుండా సౌకర్యాలు ఏర్పాట్లన్నీ కూడా మరి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు. సభా కార్యక్రమం ఉంటుంది. తదనంతరం భోగ్ భండార్ కార్యక్రమం, మహారాజు గారి యొక్క ప్రవచనాలు, ముఖ్య అతిథులు గారి యొక్క ప్రవచనాలు మరి కొత్తపల్లిలో రేపు పదకొండు గంటలకు మొదలవుతుంది. మరి ఈ సందర్భంలో బంజారా సోదరులందరూ కూడా ప్రతి ఏటా కూడా మరి భక్తులు వచ్చేసి గురువుల మిలన్ దివస్ని మరి ఘనంగా జరుపుకుంటారు. మరి ఈ సందర్భంలో నా తరపున కూడా మరి ఇక్కడ దేవాలయ కమిటీ తరపున కూడా మరి బంజారా సోదరులు కావచ్చు, మా ఇతర సోదరులకు కావచ్చు, మరి అందరికీ కూడా పేరు పేరున మనవి చేస్తా ఉన్నాము. మరి రేపు జరిగే జనవరి పదకొండున గురు మిలన్ దివస్, బాపు రామరావు మహారాజ్, బాపు ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క గురు మిలన్ దివస్ ఉంది. మరి ఈ సందర్భంలో బంజారా సోదరులు అత్యధికంగా మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి విజయవంతం చేస్తారనేది నా తరపు. వివిధ ప్రాంతాల నుండి ఇచ్చేసే భక్తులకు ఇక్కడ కూడా భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. మరి దాంతోపాటు ఇతరత్ర సౌకర్యాలన్నీ కూడా మరి దగ్గర ఉండి మా కమిటీ కావచ్చు, రెడ్డి నాయక్, నారాయణ నాయక్, రమేష్ రాథోడ్ గారు, మరి అదేవిధంగా చంద్రశేఖర్ గంగారాం నాయక్ గారు, మరి అందరూ కూడా ఇక్కడ వచ్చేసి ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్నారు. మరి ఈ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా మరి వచ్చేసి దేవుని ఆశీస్సులు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అన్ని పీస్ఫుల్ గానే అన్ని కార్యక్రమాలు జరుగుతున్నది. ఈరోజు క్రికెట్లో మన కబడ్డీ ఆట ప్రారంభమైంది. ఇక్కడ మన నారాయణ డాక్టర్ గారు ఉన్నారు, తెలుసుకుందాం ఈ ఎటువంటి సదుపాయాలు ఏమేమి అవసరం ఉన్నాయో చెప్పండి.
మా ఫస్ట్ జేఎస్ఆర్ టీవీ నైన్కి ధన్యవాదాలు. మా కార్యక్రమానికి ప్రతిరోజు వచ్చి మా కార్యక్రమానికి ప్రోత్సహించడం జరుగుతుంది. నామదేవ్కి ధన్యవాదాలు. అయితే కొత్తపల్లి హెచ్ గ్రామానికి పదకొండు జనవరి నాడు గురు కృప గురు మిలన్ దివస్ కార్యక్రమం ప్రతి ఏటా జరగడం జరపడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా జిల్లా పరిషత్ చైర్మన్ జనార్దన్ రాఠోడ్ గారి ఆదేశానుసారం రెడ్డి నాయక్ గారి అధ్యక్షతన ఈ సంవత్సరం ఒక వేదిక పెట్టి ప్రజలను తరలించి ప్రజల బాధలేందో తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ఒక మంచి వేదిక అని అనుకొని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చే భక్తులకు అన్నదానం చేయడం జరుగుతుంది. వాళ్ళకు తాగునీటి సమస్య సమస్య రాకుండా ట్యాంకర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఈ పదకొండు జనవరి గురు కృపా దివస్కు ఇక్కడ జాతర కూడా పెద్ద లెవెల్లో దుకాణాలు వచ్చి తెలిసినాయి. వాళ్లకు ప్లాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు అన్ని సౌకర్యాలు, నీటి వసతి కల్పిస్తున్నారు. మరియు అందులో భాగంగానే జాతరలో మరియు మానసిక ఉల్లాసానికి, శరీ శారీర దారుఢ్యానికి స్పోర్ట్స్, కబడ్డీ, వాలీబాల్ అవసరం కాబట్టి విద్యార్థులకు, కబడ్డీ ఆటగాళ్లకు, వాలీబాల్ ఆటగాళ్లకు కూడా కబడ్డీ పోటీలు, వాలీబాల్ ఆటల పోటీలు అన్నీ నిర్వహించడం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఇక్కడ వెహికల్స్ వాహనాలు జాతరలో రాకుండా, ఊర్లో రాకుండా బయటనే వాహనాలు ఆపే ఒక పార్కింగ్ కూడా పెద్దగా ఏర్పాటు చేయడం జరిగింది. అన్న అన్ని ఈ ప్రాంగణం బయటనే అన్ని భోజనాలు కానీ ఏదైనా కానీ ప్రాంగణం బయటనే అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా వారికి మంచి సదుపాయాలు ఈ సంవత్సరం కల్పించడానికి జనార్దన్ చైర్మన్ రాఠోడ్ రాఠోడ్ జనార్దన్ చైర్మన్ గారు మరియు జాదవ్ శ్రీరామ్ గారి సహాయ సహకారాలతో ఒక ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఉత్సవ కమిటీకి అధ్యక్షునిగా జాదవ్ రెడ్డి నాయక్ గారిని ఎన్నుకోవడం జరిగింది. నాకు ప్రధాన కార్యదర్శిగా నేను డాక్టర్ నారాయణ రాఠోడ్ నేను ఎన్ని ఎన్నికబడ్డా కాబట్టి మా మొత్తం కమిటీ కూడా బాగా పనిచేస్తుంది. మరియు ఈరోజు మా పుట్నూరు గంగారాం నాయక్ గారు కూడా, పవర్ గంగారాం నాయక్ కూడా రావడం జరిగింది. అన్ని ఏర్పాట్లు సవ్యంగా చేసి ఎటువంటి ఆటంకాలు రాకుండా మంచిగా చేస్తాం. రేపు వచ్చే విఐపీలు, ఎమ్మెల్యేలు కానీ, ఎవరైనా మినిస్టర్ వస్తే కానీ, మా మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎంపీలు కానీ, సమాజం కుల పెద్దలు, మన తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్ మరియు ఆంధ్రప్రదేశ్ మరియు మహారాష్ట్ర నుండి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. ఆ భక్తులకు ఎటువంటి కష్టాలు రాకుండా కమిటీ తరఫున వాలంటీర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తామని ఈ ఉత్సవ కమిటీ తరఫున మీకు తెలియజేయడం జరుగుతుంది. జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్.
సార్ ఇంకోటి ఓపెన్ టాయిలెట్ అనుకున్నాము. ఆ ఓపెన్ టాయిలెట్ వచ్చే అది వచ్చే భక్తులకు ఏమైనా ఉన్నాయా సార్?
ఓపెన్ ఓపెన్ టాయిలెట్కు వాటర్ బాగా కావాలి.
సౌకర్యం కల్పిస్తున్నారా
వాటర్ సదుపాయం లేదు కాబట్టి ఓపెన్ టాయిలెట్ మేము చేయలేదు. ఇక్కడ అంత మైదానమే ఉన్నది కాబట్టి అవసరం కూడా లేదన్నట్టు ఒక కమిటీ తరఫున నిర్ణయం తీసుకొని అది ఏర్పాటు చేయలేదు.
సార్? ఒకటి వచ్చే భక్తులకు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఓపెన్ అంటే కొద్దిగా దాంట్లో మట్టి వేసి తడకలు కట్టి ఇటువంటి యూరిన్ కానీ ఇటువంటి దానికి ఓపెన్ అంటే మీరు ఏ విధంగా అనుకుంటున్నారో కొద్దిగా అర్థం అవుతుంది.
సరే, అది ఆలోచిస్తాం కమిటీ నిర్ణయం. మాకు సమయం కూడా లేదు, ఏర్పాట్లకు మాకు సమయం సరిపోవట్లేదు. సమయం
చాలా మంది అంటున్నారు సార్ ఇది ఓపెన్ టాయిలెట్ ఎక్కడ పోయినా మేము ఎక్కడ పోవాలని కొద్దిగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వచ్చే భక్తులు.
ఓకే,
దాని మీద మీ స్పాన్సర్ ఏంది?
అదే మేము ఆలోచించి కమిటీ ఒక నిర్ణయానికి వచ్చి ఇక్కడ స్థానిక సర్పంచ్ నాయకులను మాట్లాడి అది కూడా చేసే అవకాశాలు ఉంటే చేస్తారు.
సరే అండి. ఇప్పుడు అదే విధంగా మన ఉత్సవ కమిటీ అధ్యక్షుడు రెడ్డి నాయక్ జాదవ్ రెడ్డి నాయక్ గారు ఉన్నారు. సార్ ఇక్కడ ఏ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్ చెప్పండి సార్.
గురు చెప్పేది ఏమంటే మా గురు మా గురు కృప దినం మన ప్రేమ్ సింగ్ బాపు అధ్యక్షన ఇప్పుడు మా కమిటీ ఏర్పాటు చేసి ఎప్పుడు ఏ సంవత్సరం కూడా లేదు అట్లా ఇప్పుడు సువిత మంచిగా చూసుకొని ఈ కమిటీ వేసి మన మిస్సెస్ ఉండాలి, మనము మినిస్టర్ ఎమ్మెల్యే మొత్తం ప్రజలు వస్తారు, ఆయనకి మొత్తము ఆ ఇంతజాం ఇక్కడ మంచిగా ఉండాలని కమిటీ పెట్టి ఆ రాఠోడ్ జనార్దన్ మా జడ్పీ చైర్మన్ మా శ్రీరామ్జీ మా మార్కెట్ చైర్మన్, మా కార్యదర్శి నారాయణ డాక్టర్ డాక్టర్ సారు, ఇప్పుడు మా ఇక్కడ ఊరోళ్ళు నాయక్ కార్బారి పటేల్ మొత్తము మా కొత్తపల్లి ఊర్లో మొత్తము అందరికీ కలిసి మనం ఎక్కడికి వెళ్ళి భక్తులు వస్తారో మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ ఛత్తీస్గఢ్ కానీ అంతా ఊరూరుతోని వస్తే పబ్లిక్ మొత్తము ఇంతజాం చేయాలి.
ఇదే విషయం
ఊరు కమిటీ ఊరు వాళ్ళకి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మా మా ఈ ఆదివాసీ కానీ మా గిరిజన కానీ మొత్తము కలిసి మలిసి మా కబడ్డీ టోర్నమెంట్ కానీ కబడ్డీ కానీ ఏం కూడా ఉంటే మేము కలిసి మొత్తము మా కోవలక్ష్మి మా మేడము ఎమ్మెల్యేగా ఉన్నది మన కాన్స్టిట్యూన్సీ ఆసిఫాబాద్లో.
ఇప్పుడు సార్ ఈ కార్యక్రమానికి ఎవరైనా పెద్ద వక్తలు వస్తున్నారా
ఇప్పుడు కంపల్సరీ మా జో స్థానిక మా ఎమ్మెల్యే కోవలక్ష్మి మేడం వస్తున్నది. మా జో జాతీయ అధ్యక్షుడు మా తిలావత్ గారు కూడా వస్తున్నారు. ఇట్లా మా రవీందర్ నాయక్ కూడా వస్తున్నాడు, రాములు నాయక్ వస్తున్నాడు. అందరూ జో మా సమాజం పెద్దలు మొత్తం వస్తున్నారు.
సార్?
మా ఇక్కడ
ఇప్పుడు బయట ట్యాక్ నడుస్తుంది, సీతక్క వస్తున్నారని వస్తుందా?
అదే ఆయనకి సీతక్క కూడా మేము ఇన్వైట్ చేసినాము. మా మినిస్టర్ మా ఇన్ఛార్జ్ కాబట్టి మా ఇక్కడ రావాలని మేము కోరుకున్నాం. కమిటీ తరఫున మేము కూడా ఇంటిమేషన్ ఇచ్చినాము. అని ఎట్లా ఉన్నదో వాళ్ళ ప్రోగ్రామ్ ఎట్లా ఉన్నదో వస్తానని మాకు నమ్మకం ఉన్నది. మా బొజ్జు సార్ మా ఎమ్మెల్యే బోత్ మన అనిల్ జాదవ్ మన ఖానాపూర్ ఎమ్మెల్యే మా ఎడమ బొజ్జు సార్ మన మొత్తం మా జిల్లా వాళ్ళు మొత్తం మా ఇప్పుడు సిట్టింగ్లో ఉన్నారు. మొత్తము పాయల్ శంకర్ కానీ కొనప కానీ మొత్తము మేము ఇన్వర్ట్ ఇచ్చినాము. మొత్తం మా జిల్లా కలెక్టర్ కానీ పిఓ మా పిఓ ట్రైబల్ వెల్ఫేర్ మా పిఓ గారు కానీ అశ్వార్థ ఎస్పీ గారికి కూడా ఇచ్చినాం. కలెక్టర్ సార్ కూడా మేము ఇన్వైట్ మొత్తం ఇచ్చినాము. అందరు వచ్చి మొత్తం మా పబ్లిక్ ఇక్కడ మా ప్రేమ్ సింగ్ బాపు జాతరకు మా మంచిగా ఉత్సాహంతో మంచిగా చేయాలని మా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా అధ్యక్షుడుగా ఇక్కడ మన కమిటీ ఆలయ కమిటీ చైర్మన్గా రెడ్డి నాయక్ అని ఎన్నుకొని మొత్తము మా సమాజంలోకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే పాంప్లెట్ కానీ యా పోస్టర్ కానీ ట్యాక్సీ కానీ ఏం కూడా తక్కువ ఎక్కువ ఉంటే కూడా కోపం చేయవద్దు. ఎందుకంటే మన సమాజం మనదే. ఎప్పుడు ఎవరు కూడా మన మా ఇప్పుడు మర్చిపోతే కూడా ఎవరికి కూడా ఇది ఏముంటే కూడా ఏం కోపం పెట్టవద్దు. మన సమాజం జాతర. ఎందుకంటే మా అందరు కలిసి మలిసి ముంగట వెళ్ళేది ఏముంది. ఇక్కడ పోటు రాలే లేకుంటే పేరు రాలేదని ఏము అనుకోకుండా మేము మా కమిటీతో రిక్వెస్ట్ చేస్తున్నాంకి కోపం చేసేది లేదు. ఇప్పుడు ఏమో ఇది అయితే పొరపాటు అయితే కూడా ముంగట కూడా ఆయనకి చదువుకొని ముంగట పోయేది మనకు ఛాన్స్ ఉంటుంది. అందుకోసం మా మొత్తము వచ్చేది మా సమాజం కానీ పొలిటికల్ మన లీడర్ కూడా ఎవరిది కూడా మా పేరు మర్చిపోయి ఇంకా ఏం ఫోటోలు మర్చిపోయి ఉంటే కూడా
సరేనండి, ఈ కమిటీ అధ్యక్షుడైన ఇప్పుడు సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నారు. అన్ని విధాలుగా ఏర్పాట్లు అయితే కనబడుతున్నది. ఒకసారి ఇటు చూ ఒకసారి ఇటు చూస్తే మొత్తం ఏర్పాట్లు అయితే ఘనంగా ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా బ్యానర్లు కానీ పెద్ద పెద్ద వక్తలు కూడా ఇక్కడ నడుస్తున్నారు
చైర్మన్ చైర్మన్ గారు
గారు. ఇప్పుడు అన్ని విధాలుగా ఘనంగానే మంచిగా జరుగుతున్నాయని మేము ఇబ్బంది పడకుండా పబ్లిక్ అందరు కూర్చోవాలని బాగా ఏర్పాట్లు చక్కగా జరుగుతున్నాయి.
ఈ మొత్తము మా జడ్పీ చైర్మన్ మా జిల్లా అధ్యక్షున మొత్తము
ఆ చూస్తే అటు క్రికెట్లు అటు మళ్ళీ అన్ని అన్ని విధాలుగా సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నారు.
టోటల్ మన ఇంతజాం మా చైర్మన్ మా జడ్పీ చైర్మన్ అధ్యక్షుడు.
ఇప్పుడు అన్ని విధాలుగా ఏర్పాట్లు అయితే క్లియర్ కట్ గా కనబడుతుంది. అదేవిధంగా ఇప్పుడు జడ్పీ చైర్మన్ గారు ఉన్నారు. సార్ సార్ ఇప్పుడు ఇక్కడ చూస్తే జడ్పీ చైర్మన్ గారు ఉన్నారు. సార్, ఏ విధంగా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు సార్?
రేపు దాదాపు బంజారా సోదరులు భక్తులు ఎనభై నుంచి తొంభై వేల మంది భక్తులు వచ్చేసి కొత్తపల్లి హెచ్ దీక్షాభూమి సేవాలాల్ మహారాజ్ ప్రేమ్ సింగ్ గారి యొక్క ఆశీస్సులు తీసుకున్నందుకు తెలంగాణ రాష్ట్రంతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరి ఇతర రాష్ట్రాల నుండి కూడా బంజారా సోదరులు కూడా మరి ఇక్కడికి రావడం జరుగుతుంది. అందుకు గాను ఇక్కడ ఏదైతే భక్తులకు వచ్చే వారికి అసౌకర్యం కలగకుండా సౌకర్యాలు ఏర్పాట్లన్నీ కూడా మరి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు. సభా కార్యక్రమం ఉంటుంది. తదనంతరం భోగ్ భండార్ కార్యక్రమం, మహారాజు గారి యొక్క ప్రవచనాలు, ముఖ్య అతిథులు గారి యొక్క ప్రవచనాలు మరి కొత్తపల్లిలో రేపు పదకొండు గంటలకు మొదలవుతుంది. మరి ఈ సందర్భంలో బంజారా సోదరులందరూ కూడా ప్రతి ఏటా కూడా మరి భక్తులు వచ్చేసి గురువుల మిలన్ దివస్ని మరి ఘనంగా జరుపుకుంటారు. మరి ఈ సందర్భంలో నా తరపున కూడా మరి ఇక్కడ దేవాలయ కమిటీ తరపున కూడా మరి బంజారా సోదరులు కావచ్చు, మా ఇతర సోదరులు కావచ్చు, మరి అందరికీ కూడా పేరు పేరున మనవి చేస్తా ఉన్నాము. మరి రేపు జరిగే జనవరి పదకొండున గురు మిలన్ దివస్ బాపు రామరావు మహారాజ్, బాపు ప్రేమ్ సింగ్ మహారాజ్ గారి యొక్క గురు మిలన్ దివస్ ఉంది. మరి ఈ సందర్భంలో బంజారా సోదరులు అత్యధికంగా మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి విజయవంతం చేస్తారనేది నా తరపున.